యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము క్రీస్తుకు నమ్మకమైన పరిచారకుడుగా నీవున్నావా? క్రీస్తుకు నమ్మకమైన పరిచారకుడిగా నీవున్నావా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే అపోస్తుడైన పౌలు కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇక్కడ మరి ఎనిమిదవ వచనంలో రాయబడి ఉన్నదండి. ఇక్కడ చూసినట్లయితే అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. మరి ప్రార్థన చేసుకోవచ్చండి. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములయ్యా. నాయన, మేము క్రీస్తుకు నమ్మకమైన పరిచారకులుగా ఉన్నామా లేదా అని ఇది నాన్న మమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకవేళ అలాంటి జీవితాన్ని మేము కలిగి లేకపోతే నాయన ప్రభువా, నాయన మేము నాయన మీలో ఫలించేవారుగా, నాయన నమ్మకమైన పరిచర్య చేసేవారుగా నాయన జీవించడానికి సహాయం దయచేయమని ఒక చిన్న ప్రార్థన, దీన ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసునాథ నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి నాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటండి? నమ్మకమైన క్రీస్తు పరిచారకుడిగా నీవున్నావా అని దేవుని వాక్యం ఇది నాన్న మనతో మాట్లాడుచుంది. అసలు అలాంటి నమ్మకమైన పరిచర్య చేసిన వ్యక్తి ఎవరు? ఎవరి గురించి మరి దినాన్న మనం నేర్చుకుంటున్నామంటే మరి ఎపఫ్రా అనే ఒక వ్యక్తిని గురించి దేవాతి దేవుడి దినాన్న మన ఎదుగు చూపిస్తున్న ఆయన మరి నమ్మకమైన పరిచర్య చేసిన వ్యక్తిగా చూస్తూ ఉంటున్నాం. మరి అలాంటి నమ్మకమైన పరిచర్య చేసినప్పుడు దేవుని ద్వారా మంచి సాక్ష్యాన్ని పొందే అవకాశము దేవుడిస్తాడు. ఇక్కడ మరి ఈయన మరి నమ్మకమైన పరిచర్య పరిచర్య చేసిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇతడు ఎలాంటి వాడంటే దేవునికి ప్రియమైన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ పై వచనంలో మనం చూసినట్లయితే ఎపఫ్రాను నా ప్రియ కుమారుడు తోటి దాసుని వలన మీరు ఈ సంగతులు నేర్చుకుంటిరి. మరి ఈయన పరిచర్య చేసి అనేక మందికి మరి దేవుని యొక్క సువార్తను చెప్పిన వ్యక్తిగా చూస్తూ ఉంటున్నాం. ఆయన ద్వారా అనేక మంది క్రీస్తును గూర్చి తెలుసుకున్న వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. అలానే మన యొక్క జీవితంలో మరి చూస్తూ ఉంటున్నాం, అనేక మంది పరిచర్య చేస్తూ ఉన్నారు, రకరకాల పరిచర్యలు చేస్తూ ఉన్నారు. ఆ పరిచర్య జీవితంలో నువ్వెంత నమ్మకాన్ని కలిగి క్రీస్తు కొరకు పరిచర్య చేస్తున్నావు అని దినాన్న ఆయన ప్రశ్నిస్తూ ఉంటున్నాడు. మరి ఈ యొక్క ఎపఫ్రా అనే వ్యక్తి మరి దేవునికి నమ్మకమైన పరిచర్య చేసిన వ్యక్తిగా చూస్తూ ఉంటున్నాం. అలానే పౌలు గారు ఒకానొక మరి సందర్భంలో భయంకరమైన హింసకుడు, దూషకుడు, హానికరుడుగా ఉన్న అతడు మరి క్రీస్తు కొరకు ఎన్నో అవమానాలు పొంది, మరి రాళ్ల దెబ్బలతో, మరి అనేక హింసలు పొంది, అనేక లేమి కలిగిన పరిస్థితుల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో కూడా మరి దేవునికి నమ్మకమైన పరిచర్య చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళు ఎంతగా పరిచర్య చేస్తారు, వాళ్ళ మీద దేవుడు ఉంచుకున్న నమ్మకాన్ని వాళ్ళు నిలబెట్టుకుని క్రీస్తు కొరకు మరణమైనా కూడా నాకు ఇష్టమే, నేను మరణించడానికైనా సిద్ధమే అన్నట్లుగా వాళ్ళు పరిచర్య చేశారు. ఈ దినాన అనేక మంది పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ పరిచర్య ఏ విధంగా చేస్తూ ఉన్నారు? దేవునికి నమ్మకమైన పరిచర్య చేస్తూ ఉన్నారా, లేకపోతే మనుష్యుని లోబర్చుకోవడానికి మరి వాక్యంతో సంబంధం లేకుండా మరి అనేక సంగతులను వాళ్ళకి మరి చెప్పి వాళ్ళని ఆకర్షితులుగా చేసుకోవడానికి అనేక విధాలుగా ప్రయత్నించేవారుగా ఉన్నారా? ఒకసారి ఆలోచించవలసిన వారమే ఉన్నామండి. భయంకరమైన పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ దినాల్లో పరిచర్యలో చాలా నమ్మకం లేకుండా చాలామంది పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుని కొరకు మనం మంచి పరిచర్య చేసేవారిగా ఉండాలి. దేవుని యొక్క పరిచర్యను అడ్డం పెట్టుకుని అనేక మంది ధనాన్ని సంపాదించుకుంటున్నారు. మరి అనేక మంది మరి అనేక మందిని ఆకర్షించుకుంటున్నారండి. మరి దేవుని వాక్యం మనకి ఏం చెప్తుంది? దేవుని వాక్యం మనకి ఏం నేర్పుతుంది? మరి దేవుని వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అనేది విడిచిపెట్టి అనేక మంది మరి స్వస్థతలను ఆధారం చేసుకుని మరి మా యొక్క సన్నిధానంకి వస్తే మీకు స్వస్థత కలుగుతుంది, మా సన్నిధానంకి వస్తే మీకు మరి వ్యాధులు పో మా సన్నిధానంకి వస్తే మీకు నొప్పులన్నీ తీర్చబడతాయి, ఇలాంటి పరిచర్యలు చేస్తున్నారండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధమైన పరిచర్య చేశారు, అసలు ఆయన పరిచర్య దేని నిమిత్తం జరిగింది అనేది ఆలోచిస్తే మరి అనేక మంది నశించిపోతున్నారు, పాపముల చేత అపరాధం చేత చచ్చిపోయిన స్థితిలో ఉంటా ఉన్నారు, అనేకమైన పాపములు చేస్తున్నారు. ప్రతి పాపిని రక్షించాలి, ప్రతి పాపి పరలోక రాజ్యంలో చేరాలి అంటే ప్రతి మనిషి ఏం చేయాలండి? రక్షింపబడాలి, రక్షణ మార్గంలోనికి మరి రావాల్సిన వారై ఉన్నారు. కాబట్టి ఆయన నశించిపోచున్న వారిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. అంటే నశించిపోచున్న వారిని మరి క్రీస్తు వైపు మరి తిప్పుకుని వాళ్ళందరూ రక్ష రక్షణ మార్గంలోనికి నడిపించడానికి అందరి కొరకు ఆయన ప్రాణత్యాగం చేయడానికి మరి ఆయన ఈ లోకానికి రావడం అనేది జరిగింది. అయితే దాన్ని చెప్పవలసిన అనేక మంది దైవ సేవకులు మరి స్వస్థతలు ఉన్నాయి, మా మా యొక్క సన్నిధానంకి వస్తే మీ అప్పులు పోతాయి, మీ సమస్యలు పోతాయి, మీ బాధలు పోతాయి అని చెప్పి అనేక మంది సేవకులు విశ్వాసుల్ని ఆకర్షించుకుని మరి ఈ దినాన్న పరిచర్య చేస్తూ ఉంటున్నారు. అది దేవునికి నమ్మకమైన పరిచర్య కాదండి. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా ప్రకటించాలి. దేవుని వాక్యంలో ఏముంది అది మనం చెప్పేవారుగా ఉండాలి. లోకంలో ఉన్న కల్పితాలను వాటిని చేర్చి దేవుని వాక్యం చెప్పడానికి ఎంత మాత్రము వీలు లేదు. యేసుక్రీస్తు ప్రభు వారు స్వస్థతలు చేస్తారు. ఆ స్వస్థతల ఆధారంగా జీవగ్రంథంలో రాయబడలేదు. అవసరమైన చోట్ల ఆయన స్వస్థపరిచారండి. అదే ఒక సువార్తగా చేసుకుని దాన్నే ప్రకటించి ఎక్కడా ప్రకటించలేదు. కానీ మరి కష్టం కలిగినప్పుడు ఆయన ఆ కష్టాన్ని తీర్చారు. మరి అవి దేవుడు చేసిన అద్భుతాలు. అలాగూ మనము కూడా మరి దేవునికి ప్రార్థన చేస్తే మరి అసాధ్యమైనది ఏది లేదు. అది విశ్వాసంతో ఎవరు ప్రార్థన చేసినా మరి దేవుడు స్వస్థతనిస్తారండి. ఒక దైవ సేవకులని కాదు, ఒక విశ్వాసి అయినా కూడా విశ్వాసంతోనూ నమ్మకంతోనూ దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ దేవుడు గొప్ప కార్యము చేస్తూ ఉంటారు. పలానా దైవ సేవకులు వచ్చి ప్రార్థన చేస్తేనే స్వస్థతనిస్తానని దేవుడు ఎక్కడా రాయించబడలేదు. ఎందుకంటే నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక దైవ సేవకుల విశ్వాసము నీకు స్వస్థతనిస్తుందని దేవుని వాక్యంలో రాయబడలేదు. అంటే నీకు మొదటిగా విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, నిరీక్షణ ఉండాలి. అవన్నీ నీలో ఉన్నప్పుడే దేవుడు ఏ కార్యమైనా నీ పట్ల జరిగిస్తాడు. అంతేకాని ఎక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో తిరిగి ఏదో చేసినంత మాత్రాన ఎటువంటి ప్రయోజనము ఉండదు. మనలో విశ్వాసం లేకుండా ఏ కార్యము జరగదండి. విశ్వాసము మరి మనకి గొప్ప కార్యములు చేస్తూ ఉంటుంది. నీలోను నాలోను విశ్వాసం లేకుండా ఎక్కడెక్కడో తిరిగి ఏవేవో చేసినంత మాత్రాన ఎటువంటి కార్యములు జరగవు. కాబట్టి మరి అనేక మంది పరిచర్య ఏం చేస్తున్నారండి? మరి ప్రజలను ఆకర్షించుకునే పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి ప్రజలను అడ్డుపెట్టుకుని ధనాన్ని సంపాదించుకునే వారిగా ఉన్నారు, పేరు సంపాదించుకునే వారిగా ఉన్నారు, మరి అధికారాలు సంపాదించుకునే వారిగా ఉన్నారు. ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి కాదండి. మనము దేవుని కొరకు నిలబడాలంటే ఎలా ఉండాలంటే విరిగి నలిగిన హృదయంతో మరి ఆయన ఎదుట మనం నిలబడినప్పుడు ఆయన మన పాపమును అపరాధమును క్షమించి మన నీతి మార్గంలో నడవడానికి ఆయన కృప అనుగ్రహిస్తారు. కాబట్టి అలాగూ జీవించాలంటే మనం యథార్థతను కలిగి జీవించవలసిన వారమై ఉన్నాము. అందుకనే దేవుడి దినాన్న మరి దేవునికి పరిచర్య చేస్తున్న వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. క్రీస్తుకి నువ్వు ఎలాంటి పరిచర్య చేస్తున్నావు, నమ్మకమైన పరిచర్య చేస్తున్నావా అని ఆయన ఇది నాన్న మన ప్రశ్నిస్తూ ఉన్నారు. పరిచర్య అంటే వాక్యాన్ని బోధించడమే కాదండి. మరి దేవుని పరిచర్య అంటే మరి మందిరాన్ని శుభ్రం చేయ చేయడం, దేవునికి సంబంధించిన ఏ పనైనా కూడా మరి కానుకలు పట్టడం కానివ్వండి, పాటలు పాడడం కానివ్వండి, మరి వాక్యం చదవడం కా ఏదైనా కూడా క్రీస్తుకు సంబంధించినది ఏదైనప్పటికీ కూడా ఆయన పరిచర్యయే. అటువంటి పరిచర్యలో మనము పాల్పంపులు పంచుకోవాలి. మరి ఏది చేసినా కూడా దేవుని కొరకు నమ్మకంగా మనం చేయాలండి. మరి నమ్మకత్వాన్ని కలిగి చెయ్యాలి. మరి ఎవరో చెప్పారు, ఎవరో రమ్మన్నారు, ఎవరో ఏదో అన్నారని మనం దేవుని సన్నిధానానికి వెళ్ళడం కాదండి. ఎవరో ప్రార్థన చేయమన్నారని ప్రార్థన చేయడం కాదు. మన హృదయ ప్రేరేపణ కలిగి మనంతట మనము దేవుని కొరకు మరి ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలనే ఆలోచన మనకు రావాలి. మరి వాక్యం చదవాలనే ఆలోచన మనకు రావాలి. వాక్యంని వివరించాలనే ఆలోచన మనకు రావాలి. అవి మన హృదయంలో నుంచి వచ్చినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. ఎప్పుడైతే మనం దేవునికి ఏది చేసినా హృదయపూర్వకంగా చేస్తామో దానిని దేవుడు ఏం చేస్తాడండి? లక్ష్య పెడతాడు. కాబట్టి మన పరిచర్య ఆయనకి నమ్మకమైనదిగా ఉండాలి. ఇది నాన్న పేరు కోసమో, పదవుల కోసమో, దేనికోసమో, ధనం కోసమో మరి పరిచర్య చేస్తే ఒకానొక దినం వస్తుంది. ఆ దినాన్న మనం ఎక్కడికి వెళ్ళిపోతాం, మన స్థితి ఏంటి, మన బ్రతికేంటి అని చూసుకున్నట్లయితే మరి ఈ లోకంలో నంచేపు బాగానే ఉంటుందండి. ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత మరి ఆ తీర్పులో మనము మనం ఎక్కడ నిలబడతాం, మన సమాధానం ఏంటి? అది నాన్న నువ్వు అబద్ధం చెప్పవచ్చు, కానీ నీ మీద భూమి ఆకాశంలో సాక్షులుగా అక్కడ ఉంటాయి. నువ్వు అబద్ధం చెప్పినా కూడా మరి ఏ క్షణాన్న నువ్వేం చేస్తున్నావు, ఎలాంటి పరిచర్య చేస్తావు, ఎలా ఎలాగా మనుషుల్ని ఆకర్షించుకున్నావు ఏంటి అనేవి అన్నీ కూడా దేవుడు చూస్తాడు. కాబట్టి మనం దేవునికి నమ్మకమైన పరిచర్య చేసి నమ్మకమైన పరిచర్య జీవితంలో అనేక మందిని మరి ఈ యొక్క సత్య సువార్తలోనికి నడిపించేవారు ఉండాలి. దేవుని వాక్యం విరుగా ప్రకటించి అనేక మంది రక్షణల మార్గంలోనికి తీసుకొచ్చే పరిచర్య మనం చేయాలి. యేసుక్రీస్తు ప్రభు వారే సాక్షాత్ ఆయన పరిచర్య చేస్తారని వాక్యాన్ని బోధించారు. మరి ఆయన పరిచర్య జీవితంలో ఎంతో నమ్మకంగా ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు పరిచర్య చేస్తారు కదండి. అలాంటి పరిచర్య అనుభవాన్ని మనము నేర్చుకుని దేవుని కొరకు నమ్మకమైన పరిచర్య చేసేవారు ఉండడానికి పరిశుద్ధాత్మిక వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ కొరకు నమ్మకమైన పరిచర్య చేసేవారుగా సహాయం దయచేయండి. ఎపఫ్రా అనే తండ్రి వ్యక్తి తండ్రి నాయన నీ కొరకు నమ్మకమైన పరిచర్య చేశారు ప్రభ, నీకు వందనాలు. నమ్మకమైన వ్యక్తిగా, నీకు ప్రియమైన నాయన ప్రభ నాయన వ్యక్తిగా నాయన ప్రభ మా మేము తెలుసుకుని ఉన్నాం తండ్రి. నీ దృష్టిలో నాయన ప్రభ నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించి నాయన ప్రభ నీ కొరకు నాయన ఎపఫ్రా వల్ల మంచి నాయన నమ్మకమైన పరిచర్య చేసేవారిగా, అదేమైనప్పటికీ నాయన నీ మందిర శుభ్రం చేయట్లయినా తండ్రి, పరిచర్యలో అయినా మరి ఏదైనా కూడా నాయన ప్రభ నీ కొరకు చేసేది నమ్మకం కలిగి చేయడానికి రూపు చూపించమని ఒక చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.